Hi friends, welcome to our channel. Friends, ప్రపంచంలోనే అత్యంత విలువైనది బంగారం. బంగారానికి ఉన్న డిమాండ్ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. మన దేశంలో అయితే దీనికి ఉన్న డిమాండ్ మరీ ఎక్కువ. ఏ చిన్న పండగ జరిగినా బంగారు వెండి కొనుగోలు చేయడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియో ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చేయలేక నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే బంగారం కొనుగోలు చేసే వారికి షాక్ న్యూస్ ఫ్రెండ్స్. వరుసగా బంగారం ధరల పెరుగుదల కొనసాగుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై నూట యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసి అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై నూట అరవై రూపాయల పెరుగుదల నమోదు చేసి డెబ్బై ఐదు వేల యాభై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండిపై వెయ్యి రూపాయల పెరుగుదల నమోదు చేసి తొంభై ఎనిమిది వేల రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్.